Hello friends, Gundeninda Gudigantalu serial నవంబర్ 25th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రోహిణి వాళ్ళ అమ్మగారితో మాట్లాడడం చూసి మీనాకైతే డౌట్ వస్తుంది. ఈరోజైతే అది క్లారిఫై చేసుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు ఏ జరగబోయే ఎపిసోడ్కి అయితే వెళ్ళిపోదాం. అమ్మ రోహిణి మీకు ముందే తెలుసు కదమ్మా అని మీనా అడుగుతుంది. తెలుసమ్మా, ఎంగేజ్మెంట్లో చూశాను కదా, మీరే నాకు పరిచయం చేశారు కదా అని సుగుణమ్మ అంటుంది. దానికంటే ముందే రోహిణి మీకు తెలుసు కదా అని అడుగుతున్నాను అని మీనా అంటుంది. అలాంటిదే లేదమ్మా, మీతోనే పరిచయం అని సుగుణమ్మ అంటుంది. లేదు, మీ ఇద్దరు బాగా పరిచయం ఉన్నట్లు మాట్లాడుకుంటున్నారు, మీ ఇద్దరికి ఇంతకుముందే పరిచయం ఉన్నట్లు అనిపిస్తుందని మీనా డౌట్ పడుతుంది. లేదమ్మా, తనని చూస్తే నా కూతురులో అనిపిస్తుంది, నా కూతురు నాతో ఉండదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళే పరిస్థితి అయితే లేదు అని సుగుణమ్మ అంటుంది. ఎందుకు వెళ్ళలేరని మీనా అంటే, ఆడపిల్లని ఇచ్చాక వాళ్ళ పిల్ల అవుతుంది కానీ ఏవో సమస్యలు ఉంటాయి అని చెప్పి, మా పిల్ల కాదు కదా, మన పిల్ల కాదు కదమ్మా, వాళ్ళకి ఏవో సమస్యలు ఉంటాయని చెప్పి సుగుణమ్మ అంటుంది. మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మ గుర్తొస్తుంది, మీరు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు అని మీనా హామీ ఇస్తుంది. తర్వాత సత్యం ఫ్యామిలీ అంతా దీపావళి సెలబ్రేషన్ జరుపుకుంటారు. రవి మాత్రం దూరంగా ఉండి ఒంటరిగా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత చింటూ టపాసులు కాలుస్తూ ఉంటే వీళ్ళని చూస్తుంటే నాకు చిరాకుగా ఉంది, ఆ పూల వాళ్ళు వస్తేనే చిరాకుగా ఉంటుంది, ఇప్పుడు ఈవిడ వచ్చింది, వాడు చూడు ఇంటి మనవాళ్ళ దర్జాగా కాలుస్తున్నాడని మనోజ్ ఆ పాపనైతే చింటూనైతే అంటాడు. అదే కదరా నాకు అర్థం కానిది, ఈ మీనా వల్ల ఇదంతా అడ్డమైన వాళ్ళందరూ వస్తున్నారని ప్రభావతి అంటుంది. ఆ మాటలు విన్న రోహిణి నొచ్చుకుంటుంది. ఇంకా మనోజ్ ప్రభావతి మాటలు సుగుణమ్మ కూడా వింటుంది. అప్పుడు మీనా అంటుంది, అన్ని పిల్లాడితోనే కాల్పిస్తున్నారు, మీరు కాల్చడానికి భయమా అని బాలుతో సెటైర్లు వేస్తుంది మీనా. దాంతో టపాసులు కలుస్తాడు. అప్పుడు బామ్మగారు అంటారు, ఏ చూపించరా నా మనవడు ఎంత బాగా కాలుస్తాడో చూపించను కానీ టపాసులు 1000 వాళ్ళ టపాసులు కాలుస్తాడు. ఆ భయంతో బాలుని హక్ చేసుకుంటుంది మీనా. ఇప్పుడు బయటపడింది ఎవరికి భయమో అని బాలు అంటాడు. అప్పుడు క్రాకర్స్ కాలుస్తుండగా రోహిణి మనల్ని ఫోటో తీయమని, రోహిణి నేను ఫోటో క్రాకర్స్ కాలుస్తాం ఫోటో తీ వాళ్ళ నాన్నకు పంపిద్దామని అంటుంది. ఎందుకు అత్తయ్య గారు ఇదంతా ఇప్పుడు అవసరం అంటే, నేను ఎంత బాగా చూసుకుంటున్నా మా ఆయన కూడా తెలుస్తుంది కదమ్మా అని మనోజ్తో అంటుంది ప్రభావతి. దాంతో వాళ్ళు ఫోటోలు దిగుతారు. వాళ్ళైనా ఫోటోలు దిగేది, నువ్వు కూడా దిగరా అని బాలుతో అంటుంది సుశీల. ఇక బాలు సైలెంట్గా ఉండడంతో ఏ మౌనిక అన్నయ్య వదిన ఫోటోలు తీయవని తీయిస్తుంది. అప్పుడు ప్రభావతి అంటుంది, పులిని చూసి నక్కల వాత పెట్టుకున్నట్టుంది అని అంటుంది. ఇంకా బాలుని మీనాను పిక్స్ తీస్తుంది మౌనిక. మా అమ్మ అనవసరంగా వచ్చింది, నిజం తెలిస్తే ఇదేనా ఆఖరి దీపావళి అవుతుందని చెప్పి రోహిణి భయపడుతుంది. కుటుంబాన్ని చూస్తూ బాధగా వెళ్ళిపోతాడు రవి. ఆ తర్వాత చింటూ కళ్ళలో నిప్పురవ్వ పడుతుంది. దాంతో చింటూ అంటూ రోహిణి ప్రేమగా రోహిణి వెళ్ళి హక్ చేసుకుంటుంది. నీకేం కాలేదు కదా, ఏమైంది చూడని అని హక్ చేసుకుంటుంది రోహిణి. దాంతో అంతా షాక్ అవుతారు. ఆ తర్వాత చింటూ ఎలా ఉందని బాలు అడుగుతాడు. నువ్వేంటి పార్లరమ్మ అలా కంగారుగా పరిగెత్తావని బాలు అంటాడు. నీకేమైనా అయితే అని మనోజ్ అంటాడు. అందరూ నీలా తన గురించి ఆలోచించరు కదా వదిన, డేర్ చేసినట్టు నువ్వు లైఫ్లో డేర్ చేయలేవని మౌనిక మనోజ్నైతే అంటుంది. ఇక పిల్లాడిని మీతో పాటే పక్క నుండి చూసుకోండి అమ్మా అని సుగుణమ్మతో కోపంగా అంటుంది రోహిణి. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి తన కుటుంబం సెలబ్రేషన్స్ గురించి, బాలు అన్న మాటల గురించి ఆలోచిస్తుంటాడు రవి. బాధపడుతూ ఉంటాడు. ఇంతలో శృతి వచ్చి, చూడు రవి క్రాకర్స్ కూడా తెప్పించాను, మీ ఇంటికి వెళ్దామా అని అడుగుతుంది. రవి డల్గా ఉండడంతో ఏమైందని అడుగుతుంది. పండగ పూట ఇలా ఉంటే ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు రమ్మంటే వెళ్ళావు కదా, వాళ్ళు రమ్మంటే వెళ్ళావుగా అంటుంది. వాళ్ళు రమ్మని లేదు, మా నాన్నమ్మ కాల్ చేస్తే వాళ్ళంతా రమ్మన్నారు అనుకున్నాను, నాన్నమ్మకు నిజం తెలియకుండా ఫోన్ చేసింది, అంతా కలిసిపోతామని ఆశతో వెళ్ళాను, కానీ మా బాలు అన్న ఇంట్లో కూడా రానివ్వలేదు, నానా మాటలని గెంటేశాడని రవి ఏడుస్తాడు. పోనీలే వాళ్ళకి మనపై కోపం పోనట్టుంది అని శృతి ఓదారుస్తుంది. అయినా నీకు నేను లేనా, నాకు నువ్వు లేవా, మనం ఎందుకు బాధపడాలి, పెళ్లి తర్వాత ఇది మన మొదటి దీపావళి, మనం సంతోషంగా ఉందామని రవికి చక్కలు గింతలు పెడుతుంది శృతి. ఇంకా దాంతో రవి నవ్వుతాడు. మనం ఎంత సంతోషంగా ఉన్నామో వాళ్ళకి తెలియాలి పదా, క్రాకర్స్ కాలుద్దాం అని రవి శృతి బయటకు వస్తారు. అప్పుడే అక్కడే కాపు కాస్తూ ఉంటాడు సంజు కారులో. రవి శృతి టపాసులు కాలుతూ సంతోషంగా ఉండడంతో సంజు కోపంగా ఫీల్ అవుతాడు. నన్ను మోసం చేసి నువ్వు హ్యాపీగా ఉంటావా, ఈ పండగ మీరు బ్యాడ్ మెమరీ అయ్యేలా చేస్తాను, మీ మొహంలో ఆ సంతోషం లేకుండా కూడా చేస్తానని సంజు అనుకుంటాడు. 1000 వాళ్ళ పైన పెట్టొచ్చాను, తీసుకొస్తావా అని రవిని పైకి పంపిస్తుంది శృతి. ఇంకా శృతి ఒక్కతే టపాసులు కాలుస్తుండడం చూసిన సంజు కారుతో గుద్ది యాక్సిడెంట్ చేసి చంపాలనుకుంటాడు. ఇంకా శృతి పైకి కారు తీసుకెళ్తుండగా అప్పుడే వచ్చిన రవి శృతిని పక్కకు లాగుతాడు. ఇంకా దాంతో శృతి కాలికి గాయమవుతుంది. చా మిస్ అయింది అనుకుంటే సంజు వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత కాలు నొప్పిగా ఉందని శృతి అనడంతో ఎత్తుకొని పైకి తీసుకెళ్తాడు రవి. ఇప్పుడు మిస్ అయింది, నెక్స్ట్ టైం వదలను అని సంజు కోపంగా అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత శృతి కాలికి రవి ఆయింట్మెంట్ రాస్తాడు. దాన్ని ప్రేమగా చూస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది, నీకేమైనా అయితే నేను ఏమైపోవాలి అని రవి అంటే, నాకేం కాలేదు రవి అని శృతి అంటుంది. ఏం కానివ్వను, నువ్వు నా ఫస్ట్ ప్రయారిటీ, నీకేం కానివ్వని చెప్పి రవి ముద్దు పెడతాడు. ఇంకోవైపు వెళ్ళిపోతామని అంటుంది సుగుణమ్మ. ఇంక వీడది అయిపోయిన తర్వాత అక్కడ చూపిస్తారనమాట. ఇంకా అయిపోయింది ఈ పండగ, క్రాకర్స్ కాల్చాం కదా మేము వెళ్ళిపోతాం బాబు అంటుంది. రాత్రి అయింది, భోజనం చేసి ఉదయం వెళ్ళండి అమ్మా అని సుశీల మీనా అంటారు. ఏం కాని వాళ్ళం ఇలా ఇంట్లో ఉంటే మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి తింటూ తీసుకొని సుగుణమ్మ వెళ్ళిపోతుంది. ఇంక రోహిణిని చూస్తూనే ఉంటాడు, చూస్తూనే చింటూ వెళ్తాడు. అది చూసి రోహిణి కంగారు పడుతుంది. ఇంట్లో వాళ్ళు కూడా చూస్తారు. అదేంటి రోహిణి, ఆ పిల్లోడు నిన్ను చూస్తూ వెళ్తున్నాడు అని ప్రభావతి అడుగుతుంది. మనం ఏది ఇస్తే అదే ఇస్తారు, ఆ పిల్లాడిని పాలరమ్మ కాపాడింది కదా, చనిపోయిన వాళ్ళమ్మ గుర్తొచ్చినట్లుంది, అందుకే బాధగా చూస్తూ వెళ్ళిపోయాడని బాలు అంటాడు. చిన్నపిల్లాడికైనా భోజనం పెట్టాల్సింది, ఇంటి కోడలుగా ఉండమన్నావా, అని సుశీల అంటుంది. వాడేమైనా నా మనవడా, మనకేంటి సంబంధం అని ప్రభావతి అంటుంది. అలా అనుకుంటున్నావనే వెళ్ళిపోయారు అని సత్యం అంటాడు. తర్వాత అంతా ప్రభావతిపై పడి మాటలంటూ ఉంటారు. వాళ్లకు మనకే సంబంధం అని ప్రభావతి అంటే, నువ్వు అలా అనుకున్నావు కానీ మీనాకు వాళ్ళ ఊర్లో యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళు ఆవిడ అనుకోలేదు, ఆవిడ చాలా సేవ చేసింది, అందుకే చేర తీశారని బాలు అంటాడు. నీకు పూలు అమ్ముకునే వాళ్ళు కట్టెలు అమ్ముకునే వాళ్ళే నచ్చుతారు, ఇంట్లో వాళ్ళు నచ్చరు. నాన్నమ్మ అడిగింది కదా, మధ్యలో మీ భార్య పెత్తనం ఏంటి, తన పుట్టింటి నుంచి ఏమైనా తెచ్చిపెట్టిందా అని ప్రభావతి అంటుంది. మరి నువ్వు నీ పుట్టింటి నుంచి ఏమైనా తీసుకొచ్చావా? సరుకులు తెచ్చేది నేను, వండేది మీనా, మధ్యలో మీనా పుట్టింటి వాళ్ళ దాకా ఎందుకు వెళ్తున్నావు అని మీనాకు సపోర్ట్గా మాట్లాడతాడు బాలు. ఏంట్రోయ్ దాన్ని వెనకేసుకొస్తున్నావు, అప్పుడే అది చేసినావని మర్చిపోయావా? నీ భార్య అంత గొప్ప గుణం ఉన్నదో అయితే మీ నాన్నని అని ప్రభావతి అనబోతుంటే సత్యం ఆపుతాడు. ఏం మాట్లాడుతున్నావు ప్రభా, తన భార్యను వెనకేసుకొస్తే నీకేంటి, నువ్వు ఎప్పుడు మీనాన్ని అర్థం చేసుకోలేవు, ఇక జీవితంలో అర్థం చేసుకోలేవు అని సత్యం అయితే కోప్పడతారు. ఇక పండగ పూట పనికి మళ్ళీ పంచాయతీ ఎందుకని సుశీల అంటుంది. ఇక బాలు వెళ్తూ నోరు జారే ముందు ఎవరున్నారో చూసుకో, నీ పెద్దరికం ఎందుకు అని ప్రభావతి అంటాడు. ఏడుసావులు ఏళ్ళు అని అంటుంది. ఇంకా తర్వాత ముళ్ళకంప పూలగంపపై మాట పడినట్లేదే, పూలగంప thanks అని చెప్తుంది మీకని మీనా అంటుంది. నువ్వు అసలు రవికి పెళ్లి చేయకుండా ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా అని బాలు అంటాడు. ఆ తర్వాత ఇంక ఈరోజు సీరియల్ అయిపోతుందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందనే చూద్దాం. ఆ తర్వాత ప్రభావతి వచ్చి సరుకులు వస్తున్నాయి, ఎవరు బిల్లు కడతారు, మీ ఆయన ఏడు ఆయన ఏడని నాకు తెలియదు అత్తయ్య, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు అంటే, మరి సరుకులు వస్తున్నాయి బిల్లు ఎవరు కడతారని ప్రభావతి అంటుంది. నాకు డబ్బులు ఇవ్వలేదు అని మీనా అంటుంది. మీ ఇంటికి పండగకు వచ్చినప్పుడు అంతా ఊదేశారా, ఖర్చులన్నీ వాడి మీద రుద్దేశారా అని ప్రభావతి అంటుంది. అంతలా దిగజారి ఎవరూ బతకట్లేదు అత్తయ్య అని మీనా అంటుంది. సిగ్గుండాలి భార్యతో పాటు ఇంట్లో పడి తినడానికి అని ప్రభావతి అంటుంది. ఆపండి అత్తయ్య, మీరు నా భర్తకు పేర్లు పెట్టకండి అని ప్రభావతిని ఎదిరిస్తుంది మీనా. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. చూద్దాం మరి రేపు ఎపిసోడ్లో ఎంత వారు నడుస్తుంది ఏంటి అనేది. అంటే బాలుకి అత్తగారు కూడా పోయింది కదా, ఆ సంగతి ఇంట్లో వాళ్ళకి తెలియదు. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపో. Thank you so much for watching.